ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ 4వ తేదీ గురువారం యొక్క దినఫలాలు kanyarashi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 8:40 తర్వాత ఈ వార్త మీకు అందుతుంది. అయితే ఎటువంటి వార్త మీరు వినబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు అయితే kanyarashi వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా kanyarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి. చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kanyarashi వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో ఓపెన్ చేసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక kanyarashi అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kanyarashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. ఇతరుల విషయాలను కూడా అలాగే గోప్యంగా రహస్యంగా ఉంచుతారు. సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులను వీరు అవలంబిస్తారు.
వీరి యొక్క హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కొత్త స్నేహాలు ఎన్ని వచ్చి అన్నా కానీ పాత బంధాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ 4వ తేదీ గురువారం యొక్క దినఫలాలు kanyarashi వారికి కనుక చూసినట్లయితే ఈరోజు రాత్రి 8:40 తర్వాత ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తను ఈరోజు దినఫలాల్లో మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కెరియర్ పరంగా అవకాశం కావచ్చు, లేదా ఏదైనా వ్యాపారం పెట్టాలని అనుకుంటే దానికి సంబంధించి డబ్బు సమకూరడం కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క ప్రయత్నం ఫలించడం కావచ్చు. ఈ విధంగా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ మీ యొక్క కెరియర్కి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే పెద్ద సమస్యకు పరిష్కారం కూడా ఈరోజు దినఫలాల్లో మీకు లభిస్తుంది. అంటే చాలా కాలంగా కుటుంబ సభ్యులతో మీకు ఒక సమస్య ఉంది. ఆ సమస్యకు పరిష్కారం లభించక మీరు ఎంతగానో సతమతం అవుతూ ఉన్నారు. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు మీకు లభించబోతుంది. అలాగే kanyarashi వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో చక్కటి ఉద్యోగ అవకాశం అయితే రాబోతుంది. ఈరోజు మీకు రాజకీయ నేతలను కలుసుకునే ఒక మంచి అవకాశం కూడా రాబోతుంది. అలాగే ఈరోజు పై అధికారుల వల్ల మీరు ఒక మాట పడాల్సిన పరిస్థితి కూడా ఉద్యోగస్తుల జీవితంలో ఉంది. అలాగే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీకు సపోర్టుగా నిలుస్తారు. మీరు ఏ తప్పు చేయలేదని మీ యొక్క పై అధికారుల ముందు వారు గట్టిగా మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా సపోర్టుగా నిలిచే వ్యక్తుల వల్ల మీ సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే వ్యాపారంలో మీరు లాభాలు ఎక్కువగా చూస్తారని చెప్పుకోవాలి. భాగస్వామి వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా kanyarashi వారికి అనుకూల ప్రతికూల ఫలితాలైతే మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతున్నాయి. కానీ చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ అవకాశం రావాలని చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం అయితే మీకు ఈరోజు వస్తుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను రాత్రి 8:40 తర్వాత మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే kanyarashi వారు మీరు ఎంతకాలం నుంచో కలుసుకోవాలనుకుంటున్నటువంటి మీ చిన్ననాటి స్నేహితులను కూడా ఈరోజు దినఫలాల్లో కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా మీరు విడిపోయారు, వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు దొరకలేదు. కానీ అనుకోకుండా వారు ఈరోజు మీకు తారసపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అనుకోని సందర్భాల్లో వాళ్ళు తారసపడడం కానీ, లేదంటే ఇతర వ్యక్తుల వల్ల వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు లభించడం కానీ ఇలా ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలం నుండి మీరు గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేసుకుంటున్నారు, కానీ ఆ ప్లాన్ అనేది మీకు ఎక్కడా వర్కౌట్ కావట్లేదు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ప్లానింగ్ కానీ ఈరోజు మీరు ఖచ్చితంగా ఒక పక్కా ప్లానింగ్గా చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా kanyarashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన మీకు తప్పకుండా మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో కష్టసుఖాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.